దేవుడు మొట్టమొదట సిలువలో పలికిన మాట, ఆయనకి ఏ పాపము ఎరుగని వాడు, ఏ నేరము చేయని వాడు, ఏ తప్పిదములు ఆయనలో లేవు. కానీ మన కొరకు ఆయన సిలువకి అప్పగించబడిన. మనమే ఆయన తలకి ముండ్ల కిరీటం పెట్టాం, మనమే ఆయన చేతులకి మేకులు కొట్టాం, మనమే ఆయన పక్కలో బల్లెమ్మ పోటు పొడిచాం, మనమే ఆయన కాలుకి చీరలు వేశాం. అయినను తండ్రి వీరేమి చేయించున్నారో వీరు ఎరుగురు గనక వీరిని క్షమించండి అని తండ్రికి వేడుకుంటున్నాడు. అంటే మనం ఏం చేస్తున్నామో మనకు తెలీదు, ఆయనకి ఎంత గాయపరుస్తున్నామో మనకు తెలీదు. అయినను మన పాపముల కొరకు, మన రోగముల కొరకు, మన వేదముల కొరకు ఆయన గాయపరచబడ్డాడు, ఆయన నలగొట్టబడ్డాడు, ఆయన హింసించబడ్డాడు. కానీ మనకి రక్షణ ఇవ్వడానికే ఆయన చనిపోకపోతే మనకి రక్షణ లేదు. మన కొరకు ఆయన విలువైన ప్రాణమును బలిగా అర్పించాడు. మరి ఆయనకి మనము లోబడి ఉండాలని ఒక్కొక్కరికి మనవి చేయించున్నాను. దేవుని బిడ్డలారా, ఆయన యందు భయభక్తులు కలిగి జీవించుట మనకి మేలు. ఆయన మాట వింటే మనము బ్రతుకుతాము. జీవిత కాలమంతా మనము బ్రతికిన కాలమంతా ఆయనలో ఉండి ఆయన యొక్క నా మాటలు గైకొని వారి త్రోవని నడిచి వారందరూ ధన్యులని సెలవిచ్చాం. తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా ఇదిగో మరి నా తండ్రి నాకు ఇచ్చిన మాటను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. ఏమీ లేదు, నన్ను ఇలా నిలబెట్టుకున్నందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. నా గొప్ప దేవుడా, మరి అలనాడైతే యెహోషువ నేను నా ఇంటి వారు యెహోవానే సేవించదమని అన్ని జనముల మధ్యన సాక్ష్యం ఇచ్చాడు. మరి మనం ఎందుకు సాక్ష్యం ఇవ్వకూడదు? మనం ఎందుకు అలా ఉండకూడదు? ఉండాలి. మనలో అసూయ ఉండకూడదు, మరి మత్సరం ఉండకూడదు, మరి ఒకరికొకరము దూషించుకోకూడదు, మనం ఒకరినొకరము ప్రేమింపబడాలి. మరి దేవుడైతే లోకమును ఎంతో ప్రేమించును, లోకమునే, ఒక్కొక్కరినే కాదు, లోకమును ఎంతో ప్రేమించును. కాబట్టి మరి మనల్ని ప్రేమించిన దేవుడికి మనమెంత ప్రేమగా ఉండాలి, మనమెంత వినయ విధేయులతో ఉండాలి, మనమెంత ఆయన మాట వినాలి అని ఒక్కసారి గ్రహించుకుందాం. మనల్ని మనమే పరీక్షించుకుందాం, మనల్ని మనమే పడుకొని తిన్నగా ఆలోచిద్దాం. మరి అలనాడు దేవుడైన యెహోవా మరి మరణించిన తర్వాత ఆయన మృత్యువు జయుడై మరణమును గెలిచి మరణపు ముళ్ళును విరిచి ఆయన లెగిసి ఆరోహణుడై నజరేతుకు వచ్చినప్పుడు మరి తోమా అని ఒక శిష్యుడు ఉన్నాడు. ఆ శిష్యుడు అన్నాడు, దేవుడు సమాధిలో లేడు, లేచి ఉన్నాడు, ఆయన ఇక్కడికి వచ్చి ఉన్నాడని ఒకరితో ఒకరు చెప్పుకున్నాడు. అయితే తోమా అన్నాడు, నేనైతే ఆయన్ని చూసి ఆ గాయములో చెయ్యి పెడితే గాని నేను నమ్మను అన్నాడు. అప్పుడు ప్రభు అన్నాడు, తోమా, చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు అని అనేసి దేవుడు పలికాడు. ఆ మాట మనకందరికీ వర్తిస్తుంది. మనం దేవుని చూసామా? చూడలేదు. అంత భక్తుడైన మోషే ఆయనతో ముఖాముఖిగా మాట్లాడాడు. మాట్లాడినప్పుడు దేవుడు అన్నాడు, మోషే, నీవు నన్ను చూస్తే బ్రతకవు, నేను వెనకెట్టుంటాను, నా రూపము నువ్వు చూడు అని మోషేతో దేవుడు మాట్లాడాడు. మాట్లాడిన దేవుడు ఆయనకి కూడా కనిపించలేదు, ఆయనకి కూడా మాటల చేతే చెప్పి ఉన్నాడు. ఆయన పరిశుద్ధాత్ముడు కాబట్టి, ఆయన పరిశుద్ధాత్మ అయి ఉన్నాడు కాబట్టి మనకందరికీ ఈ యొక్క రూపంలో మనకు మాట్లాడే కృపను ఒక్కొక్కరికి దేవుడు ఇచ్చాడు. దేవుడు ఇచ్చాడు కాబట్టి ఈ సమయాన్ని మనము సద్వినియోగం చేసుకోవాలి. మరి మనమందరము కలిసి ఏకముగా కూడి మందిరములో కూడి ఉన్నాం. మరి మనమందరము కూడా దేవుని మాటలు ఏమై ఉన్నాయో 7 మాటలు 7 బిడ్డలు మాట్లాడతారు. మరి ఇది నాకు తెలిసినంత మట్టుగా దేవుడిచ్చిన ఈ చిన్న జ్ఞానము చేత, దేవుడిచ్చిన ఆ కృప చేత, దేవుడిచ్చిన ఆ ఆత్మ చేత నేను మాట్లాడుచున్న మాటల్లో తప్పులుంటే దయతో క్షమించమని మరి ఈ చిన్న మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించి మన హృదయములో ఫలించునుగాక.